ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గాయత్రి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ఎవరైతే ఏ నెలలో పుడితే ఎటువంటి లక్షణాలు ఉంటాయని సిరీస్ చేస్తున్నాం. దానిలో భాగంగా నవంబర్ నెలలో పుట్టిన వాళ్ళకి ఇది మీ డేట్ ఆఫ్ బర్త్తో కానీ టైమ్ ఆఫ్ బర్త్తో కానీ రాశి నక్షత్రాలతో సబ్ పేర్లతో సంబంధం లేకుండా నవంబర్లో పుట్టిన వాళ్ళకి కామన్గా ఉండే లక్షణాల గురించి తెలుసుకుందాం. నవంబర్ నెల నవంబర్ నెలకి చంద్రుడు అధిపతిగా ఉంటాడు. రెండు అదృష్ట సంఖ్యగా ఉంటుంది. కాబట్టి ఎక్కువగా వీళ్ళకి మాన మానసిక సమస్యలు అన్నమాట. అంటే మనసుకు సంబంధించి జంజాటాలు ఉంటాయి. ఎక్కడికి వెళ్ళాలి, వెళ్ళకూడదు, వీళ్ళకి వీళ్ళే చాలా లిమిట్స్ అనేవి పెట్టుకుంటారనమాట. క్రమశిక్షణ ఎవరో పెట్టక్కర్లేదు, వీళ్ళకి వీళ్ళే పెట్టేసుకుంటారు. ఏది చేయాలి ఏది చేయకూడదు అనేది వీళ్ళకి కొంచెం ఓవర్గా ఉండే అవకాశం ఉంటుంది. ప్రతిదాన్ని కూడా భూతద్దంలో చూడడం, ఏదో చేస్తే ఏదో అయిపోతుంది అనిపో అనిపించడం, ఇలా రకరకాల ఆలోచనలతో విచిత్రమైన మనస్తత్వం నవంబర్ నెలలో పుట్టిన వాళ్ళు ఎక్కువ శాతం కలిగి ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఒక ఎయిటీ పర్సెంట్ ఇలా ఉన్నప్పటికీ కూడా ఒక ట్వంటీ పర్సెంట్ వ్యక్తులు అంటే చంద్రుడు బలంగా ఉంటే మాత్రం ఎలాంటి క్వాలిటీస్ కనిపించకపోవచ్చు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా నవంబర్ నెలలో పుట్టిన వాళ్ళకి ఆత్మాభిమానం అనేది ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఎక్కువ శాతం విదేశాల్లో నివాసం ఉండడం కానీ, సేఫెస్ట్ జాబులు చేసుకోవడం, అంటే ఏంటంటే తన పని తను చేసుకు వెళ్ళిపోవడం, ఆ శాలరీ తీసుకోవడం, ఇంటికి వచ్చినా కూడా తక్కువ మందితో స్నేహం అనమాట. చాలా తక్కువ మందితో రిలేషన్స్ మెయింటైన్ చేసే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళు కలుపుకోలుతనం తక్కువగా ఉండడం వలన ఎవరైతే వీళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే వచ్చేవాళ్ళు, అంటే భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, కొంతవరకు వీళ్ళ ప్రవర్తన అర్థం చేసుకోవడానికి టైం పట్టే అవకాశం ఉంటుంది. కొంతవరకు మ్యారేజ్ లైఫ్లో స్టార్టింగ్ స్టేజ్లో కొంత డిస్టర్బెన్స్ అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా వీళ్ళకి అలవాటు అయిపోయినప్పుడు మొత్తం అంతా కూడా సాఫీగా వెళ్ళే అవకాశం ఉంటుంది. అలానే వీళ్ళు ఎవరిని బాధ పెట్టరు, అందరినీ సమానంగా చూస్తారు. వీళ్ళు ఏదైతే మనం ఇలా మంచి మాటలు రాస్తామో చదువుతామో వాటిని పాటించాలని ఎక్కువగా ఆశిస్తూ ఉంటారు. అయితే వ్యసనాలకు కొంతవరకు అటు ఇటుగా ఉంటారు. యుక్త వయసులో ఉన్నప్పటికీ కూడా రాను రాను ఆధ్యాత్మిక వైపు ఎక్కువగా వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం అస్సలు ఒప్పుకోరు. వీళ్ళలో రాక్షసుడు బయటకు వస్తాడు. ఇంట్లో అయినా సరే, బయట అయినా సరే, ఆఫీస్లో అయినా, వ్యాపారాల్లో ఎక్కడైనా సరే నా వీళ్ళని లొంగడేయడం ఏదో మనం బల ప్రదర్శన చేయడం చాలా కష్టం. వీళ్ళు అలాంటి తెలివితేటలు కలిగి ఉంటారు. ఏ టైంలో ఎవరిని ఎక్కడ నొక్కాలో వీళ్ళకి బాగా తెలుసు. అలా నొక్కే మనస్తత్వం ఉంటుంది. పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయం ఉంటుంది, కానీ వాటిని బయట పెట్టరు, చాలా సీక్రెట్గా ఉంటారు. అవసరమైనప్పుడే వాటిని వాడతారు. వీళ్ళకి ఏదైనా ఆపద వచ్చిందంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఆ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేసే అవకాశం కూడా నవంబర్ నెలలో పుట్టిన వాళ్ళకు ఉంటుంది. నవంబర్ నెలలో పుట్టిన వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా తండ్రి పాలనలో ఉండడం, తల్లితో కొంచెం పడకపోవడం, తండ్రి మనస్తత్వం రావడం, ఎక్కువగా తండ్రి పోలికలు రావడం, అలాగే తండ్రి మీద ప్రేమ ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే అమ్మతో కొంతవరకు చిన్న చిన్న విభేదాలు ఉండే అవకాశం ఉంటాయి. వీరు క్రమశిక్షణగా పెరుగుతారు. అందువల్ల వీళ్ళు ఏది చేసినా సరే కొంచెం సీక్రెట్గా చేయడానికి ఇష్టపడతారు తప్ప నలుగురికి తెలియ తెలిస్తే చిన్న చిన్న విషయాలు, పుట్టినరోజు చేసుకోవడం, లేకపోతే ఏమైనా విహారయాత్రలకు వెళ్ళడం, ఇవన్నీ అన్నీ కూడా సీక్రెట్గానే ఉంటాయి. అస్సలు రహస్యాలు అనేవి బయటకు చెప్పడానికి వీళ్ళు ఇష్టపడే అవకాశం ఉండదు. వీళ్ళు వైద్యులుగా, సర్జన్లుగా, ప్రొఫెసర్లుగా రకరకాల రంగాల్లో స్థిరపడే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళు వైద్య వృత్తిలో అయితే, అంటే ఖాళీ లేకుండా పనులు చేసే వృత్తిలో అయితే బాగా రాణించే అవకాశం ఉంటుంది. ఇక వీళ్ళకి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది, పట్టుదల కూడా ఎక్కువగానే ఉంటుంది. సమాజంలో అన్యాయం జరిగితే ప్రశ్నించే ధైర్యం ఉంటుంది. నమ్మిన వాళ్ళు మోసం చేస్తే చాలా వరకు తట్టుకోలేని మనస్తత్వం ఉంటుంది. వీళ్ళ ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆధ్యాత్మికంగా జీవితంలో మంచి స్థాయికి ఎదిగే అవకాశం ఉంటుంది. వీళ్ళు కాస్త సన్నగా పొడవుగా ఉంటారు. అయితే ఈ నెలలో పుట్టిన వాళ్ళు చంద్రుడికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. చంద్రుడు మనస్కారకుడు కాబట్టి వీళ్ళ మెంటల్ కండిషన్, అలాగే వీళ్ళ బిహేవియర్ ఏమన్నా తేడాగా ఉన్నా, ఇబ్బందిగా ఉన్నా ముత్యం ధరించడం, చంద్రుడి యొక్క ఆరాధన చేసుకోవడం వలన చాలా వరకు స్టెబిలిటీ వస్తుంది. పనుల్లో కూడా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. నలుగురికి మీరు నచ్చుతారు. అలాగే మీకు నలుగురి యొక్క సహాయ సహకారాలు అందే అవకాశం ఉంటుంది.